Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు ఏకే గోట్ ఫామ్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకు ఈ రాజస్థాన్ నుంచి ఉంది ఇది. సో దీంట్లో మనకు కటింగ్ పర్పస్కి, ఫార్మింగ్ పర్పస్కి మనకు ఆల్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్గా సప్లై చేస్తున్నారు. సో ఇవి కేజీల రూపంలో అనేటివి ఇస్తారండి. సో రాజస్థాన్ నుంచి ఉంది, చాలా దూరం నుంచి ఉంది కాబట్టి మీకు 5, 10 అయితే పని అవ్వదు. 100, 150 ఆ రేంజ్లో అయితే మీకు ధర కూడా గిట్టుబాటు అవుతుంది, మీకు ట్రాన్స్పోర్ట్ కూడా వర్కౌట్ అవుతుంది. ఏకే గోట్ ఫారం రాజస్థాన్ పుష్కర్ నుంచి ఇది ఆల్ ఇండియా సప్లై అనేది ఉంది. సో లైవ్ వెయిట్ వచ్చేసి 20 నుంచి 30 కేజీల బరువుతోటి ఉండే మేకలు, మేకపోతులు కటింగ్ పర్పస్కి, అలాగే మనకు ఫార్మింగ్ కోసం అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ దొరికే జాతులు వచ్చేసి మనకు సిరోహి, అజ్మీర్, కోటా, సోజాత్ వంటి బ్రీడ్స్ అనేటివి మనకు సప్లై చేస్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఏకే గోట్ ఫామ్ రాజస్థాన్ అజ్మీర్ దగ్గర నుంచి ఉందండి. 100, 150 ఆ రేంజ్లో అయితే మీకు గిట్టుబాటు అవుతుంది. ధర వచ్చేసి మనకు కేజీ 240 రూపాయలుగా బ్రదర్ చెప్తున్నారండి. 240 rupees per KG. మీరు కాల్ చేయండి బ్రదర్కి, కాల్ చేసి వీడియో కాల్స్ చేయించండి. ఎన్ని మేకలు పోతులు ఉన్నాయనేది ఒకసారి చూసుకోండి. దాని తర్వాత మీరు అక్కడికి వెళ్ళడానికి డేట్ చెప్పుకునేసి వెళ్ళొచ్చు. సో మీరు వెళ్ళి తీసుకుంటే మంచిదండి. మీరు వెళ్ళేసి అక్కడ లైవ్లో చూసి జీవాల్ని కొనడం మంచిది. కేజీ 240 రూపాయలు. 20 నుంచి 30 కేజీల మధ్యలో ఉండే మేకపోతులు, మరకలు అనేటివి ఫార్మింగ్ కోసం కావాలన్నప్పుడు మరకలు, పోతులు మాంసం కోసం కావాలన్నప్పుడు పోతులు అనేటివి బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటాయి. జాతి వచ్చేసి సిరోహి, అజ్మీరీ, కోటా, సోజాత్ వంటి బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఇక్కడ అందుబాటులో ఉంటాయి. బరువు వేయడం మాత్రం కేజీ వచ్చేసి 240 రూపాయలతోటి కేజీ లెక్క. సో జీవం లెక్క అయితే ప్రైస్ కాదు, కేజీ లెక్కలో అయితే మనకు అందిస్తున్నారు బ్రదర్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఏకే గోట్ ఫామ్ అనేసి. సో ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకోవడం మంచిదండి. దగ్గరికి వెళ్ళి మీరు 100, 150 రేంజ్ కనుక అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది వర్కౌట్ అవుతుంది. జీవాలు కూడా మీకు ఒక మంచి ప్రైస్ అనేటివి వస్తూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. కాల్ చేసి మీరు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవచ్చండి. Thank you.